నిజామాబాద్ జిల్లాలో ప్రైవేట్ హాస్పిటల్స్ కడుపు కోతలకు పాల్పడుతున్నాయి. అడ్డగోలు దోపిడీకి అడ్డదిడ్డంగా మళ్లీ సిజేరియన్లు చేసేస్తున్నాయి. కాసుల కక్కుర్తితో నార్మల్ డెలివరీలకు గుడ్ బై చెప్పి ఎడాపెడా కడుపుకు కత్తిరి పెడుతున్నాయి. నార్మల్ డెలివరీలు చేయాలని ప్రభుత్వం పదే పదే చెబుతున్నా ప్రైవేట్ హాస్పిటల్స్ మాత్రం ఆపరేషన్లకు మొగ్గు చూపుతోంది.
నిజామాబాద్ జిల్లాలో సి సెక్షన్ డెలివరీలు ఆందోళన కలిగిస్తున్నాయి. రాష్ట్రంలోనే అత్యధికంగా సిజేరియన్లు ఈ జిల్లాలోనే జరుగుతున్నట్లు వైద్యశాఖ రికార్డులు చెబుతున్నాయి. ప్రైవేట్ ఆసుపత్రులు నెలకు వంద సాధారణ ప్రసవాలు చేస్తే వెయ్యికి పైగా సిజేరియన్లు చేస్తున్నాయి. ఒక్కో ఆపరేషన్కు యాభై నుంచి అరవై వేల ప్యాకేజీ తీసుకుంటూ గర్భిణుల ఆరోగ్యంతో చెలగాటమాడుతున్నాయి. కాసుల కోసం అవసరం లేకున్నా ఆపరేషన్లు చేస్తున్నట్లు ఆరోపిస్తున్న ప్రజా సంఘాలు ప్రభుత్వానికి ఫిర్యాదు చేశాయి. గతంలో ప్రైవేట్ ఆసుపత్రుల్లో తనిఖీలు చేపట్టిన వైద్యశాఖ నార్మల్ డెలివరీల శాతం పెంచాలని ఆదేశించింది. అయితే వైద్యశాఖ ఆదేశాలను బేఖాతరు చేస్తూ ప్రైవేట్ ఆసుపత్రులు గర్భిణీ మహిళలకు లేనిపోని భయాలు చెప్పి ఆపరేషన్లు చేసేస్తున్నట్లు మహిళా సంఘాలు ఆరోపిస్తున్నాయి.
నిజామాబాద్ జిల్లాలో ప్రైవేట్ ఆసుపత్రులు ఈ మధ్యకాలంలో గర్భిణీ స్త్రీల పైన ఒక వ్యాపారంగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ప్రైవేట్ ఆసుపత్రులలో ఏదైతే గర్భిణీ స్త్రీలు వెళ్తూ ఉన్నారో, వెళుతున్నప్పుడు వాళ్ళకు నార్మల్గా చేయాలా డెలివరు, లేకుంటే సిజరింగ్ అవసరం ఉందా లేదా అని చెప్పేసి వా కుటుంబ సభ్యులతో మాట్లాడాలి. కానీ అటువంటిది మాట్లాడకుండా ఈ మధ్యకాలంలో అసలు సొమ్ము వేసుకోవడానికి, వాళ్ళకు ఆదాయాన్ని పెంచుకోవడానికి కోసం ఈరోజు మరి సిజరింగ్ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
జిల్లాలో నూట ఇరవైకి పైగా గైనిక్ ఆసుపత్రులు ఉన్నాయి. ప్రసవం కోసం గర్భిణీలు ప్రైవేట్ ఆసుపత్రులకు క్యూ కడుతున్నారు. మొదటి కాన్పులో సాధారణ ప్రసవం కోసం ప్రయత్నించాల్సిన వైద్యులు ఆపరేషన్ చేసి అధిక మొత్తంలో ఫీజులు వసూలు చేస్తున్నారు. ప్రైవేట్ ఆసుపత్రులపై పర్యవేక్షణ లేకపోవడంతో ఆడింది ఆట, చేసిందే ఆపరేషన్ అన్నట్లుగా సాగుతోంది. గైనిక్ ఆసుపత్రులపై నిఘా లేకపోవడం వల్ల ప్రతి ఆసుపత్రిలో సి సెక్షన్ డెలివరీలు గణనీయంగా పెరుగుతున్నాయి. సిజేరియన్లు పెరుగుతున్న మాట వాస్తవమని ఒప్పుకుంటున్న వైద్యశాఖ అధికారులు ఎవరైనా ఫిర్యాదు చేస్తే చర్యలు తీసుకుంటామని చెబుతున్నారు. మీడియాతో మాట్లాడేందుకు నిరాకరిస్తున్నారు. సాధారణ ప్రసవాలు పెంచేలా ప్రభుత్వం చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంది. ప్రైవేట్ ఆసుపత్రులతో సర్కారు దవాఖానాలు సైతం పోటీపడి సిజేరియన్లు చేయడం విమర్శలకు దారితీస్తోంది.